Hello everyone, I'm Doctor Kiran Peddi, consultant gastroenterologist, Yashoda Hospital, Somajiguda. మనలో చాలామందికి రొటీన్ బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు హెచ్బిఎస్ఏజీ అనేది పాజిటివ్గా రావడం జరుగుతుంటుంది. అంటే హెపటైటిస్ బి అన్న బ్లడ్ టెస్ట్ ఏదైతే ఉందో అది పాజిటివ్గా రావడం జరుగుతుందన్నమాట. సో చాలామంది ఆ పాజిటివ్ వచ్చినా కూడా నెగ్లెక్ట్ చేస్తుంటారు. కానీ హెపటైటిస్ బి పాజిటివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అండి. ఎందుకనంటే కొంతమందికి హెపటైటిస్ బి పాజిటివ్ ఉన్న వాళ్ళకి డిసీజ్ యాక్టివ్గా ఉండొచ్చు, కొంతమందికి ఇన్యాక్టివ్గా ఉండొచ్చు అనమాట. యాక్టివ్గా ఉన్నట్టయితే వాళ్ళకి లివర్ ప్రోగ్రెస్ డిసీజ్ ప్రోగ్రెస్ అయిపోయి లివర్ సిరోసిస్ దారితీసి లివర్ క్యాన్సర్గా దారితీసే అవకాశం ఉంటుంది. ఇన్యాక్టివ్ ఉన్న వాళ్ళకి మెజారిటీ ఆఫ్ దెమ్ వాళ్ళకి ఇన్యాక్టివ్గా ఉండడం సహజం. కానీ వాళ్ళలో కూడా కొంతమందికి పర్సంటేజ్ వాళ్ళకి ఎప్పుడో ఒక టైంలో హెపటైటిస్ బి యాక్టివ్ అనేది అవ్వచ్చు అనమాట. సో ఈ రెండు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ రెండు ఎట్లా కనిపెడతాం మనం, యాక్టివ్గా ఉందా మనకు జబ్బు, ఇన్యాక్టివ్గా ఉందా. దీనికి అనేక రకమైన టెస్టులు చేయడం వల్ల కనిపెడతామండి. దాంట్లో ఇంపార్టెంట్ టెస్టులు వచ్చేటి హెపటైటిస్ బి ఈ యాంటీజెన్ అంటాం. అంటే ఎటువంటి టైప్ ఆఫ్ వైరస్ హెపటైటిస్ below E antigen positive, E antigen negative virus అని ఉంటాయి. సో ఈ యాంటీజెన్ పాజిటివ్ వైరసా నెగిటివ్ వైరస్ అని కనుక్కోవడం ఒక బ్లడ్ టెస్ట్. అదే కాకుండా డిఎన్ఏ అని ఉంటుంది, డిఎన్ఏ క్వాంటిటేటివ్ మెథడ్ అంటాము. దాంట్లో ఏంటంటే హెపటైటిస్ వైరస్ మన బాడీలో ఏదైతే ఉందో అది ఎంత మోతాదులో ఉంది, వైరస్ లోడ్ ఎంత ఉందని ఆ బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఇవే కాకుండా another important test liver function test. అంటే హెపటైటిస్ బి ఉన్నా కూడా దానివల్ల లివర్ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందో చూడడానికి లివర్ ఫంక్షన్ టెస్ట్ అని చేస్తాం. మరి లివర్ స్ట్రక్చరల్గా ఎట్లా చూస్తామని చూసినట్టయితే అల్ట్రాసౌండ్ అబ్డమిన్లో లివర్ ఆకృతి, లివర్ షేప్ అనేది, స్ట్రక్చర్ ఎట్లా ఉంది చూస్తాం. ఒక్కోసారి ఫైబ్రోస్కాన్ అనే ఇంకో స్మాల్ టెస్ట్ ఉంటుందండి. అది అల్ట్రాసౌండ్ ద్వారానే లాగానే ఉంటుంది, కొంచెం టూ త్రీ మినిట్స్ టెస్ట్ ఉంటుందన్నమాట. అది చేయడం వల్ల లివర్ గట్టితనం ఏమైనా మొదలవుతుందో చూస్తాం. ఇవన్నీ చేయడం వల్ల పేషెంట్ కేటగరైజ్ చేసుకొని ఈ యాంటీజెన్ పాజిటివా నెగిటివా, వైరస్ లోడ్ ఎంత ఉంది, దీనివల్ల లివర్ ఎఫెక్ట్ ఏమన్నా అవుతుందా, దీనివల్ల లివర్ స్ట్రక్చర్ ఏమైనా దెబ్బతింటుందా, ఇవన్నీ చూసి మన డాక్టర్ మీ డాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు treatment ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ హెపటైటిస్ బి యాక్టివ్గా ఉండి లివర్ డ్యామేజ్ అవుతున్నట్టయితే అనేక రకమైన న్యూవర్ మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. దాంట్లో కొన్ని మెడికేషన్ స్టార్ట్ చేయడం వల్ల హెపటైటిస్ బిని కంప్లీట్ కంట్రోల్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో తద్వారా మనకి లివర్ సిరోసిస్ కాంప్లికేషన్ రావడం, లివర్ క్యాన్సర్ రావడం అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుందండి. So friends, hepatitis B positive ఉన్నట్టయితే నెగ్లెక్ట్ చేయకూడదు. మీరు ఈ టెస్ట్లన్నీ చేయించుకొని మీ ఫ్యామిలీ కూడా హెపటైటిస్ బి టెస్ట్ చేయడం ద్వారా వాళ్ళకి ఒక నెగిటివ్ ఉన్నట్టయితే వాళ్ళకి వ్యాక్సినేషన్ ఇవ్వడం వల్ల హెపటైటిస్ బి అనేది మన ఫ్యామిలీ మెంబర్స్కి సంక్రమించకుండా అరికట్టే వాళ్ళం అవుతాం. Thank you.
Like, comment, and subscribe for more health updates.